అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధి.
నువ్వు పీకటం కట్ చేయడం ఉండదు కదా.
జ్ఞానం ప్రథమం పురస్తాదిసేమతస్వజో వేనావహ సముద్రయాపమాస్య విత్సాయ తస్య యోనేన సమస్య వివహాః ఆవేర్షోమాపరాధాः ఏన సపత్నా అపదే బౌద్ధం.
చూడండి సార్ పైకి. ఇవ్వండి, బుక్ ఇవ్వండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. నావేర్షోమాపరాధాः.
మెడికల్ ఫీల్డ్లో ఈ కామాక్షి మెడికల్, శ్రీనివాస మెడికల్, meghana medicals అన్ని బ్రాంచెస్లో అన్ని మెడికల్ ఫీల్డ్ 20 ఇయర్స్ నుంచి రాజమండ్రిలో 7వ బ్రాంచ్, ఒంగోలులో 4, చీరాలలో 2 బ్రాంచ్లు ఉన్నాయి. రాజమండ్రిలో 7వ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు. ఈ రాజమండ్రి ప్రజలకు మంచి నాణ్యమైన మందులు, మంచి డిస్కౌంట్లతో మంచి రేట్లు, ప్రజలకి సర్వీస్ గత 20 సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మీ పట్టణానికి వచ్చారు కాబట్టి ఈ మేఘనా మెడికల్ అనే సంస్థని మీరు దగ్గరుండి దీన్ని డెవలప్ చేసి మీకు సర్వీస్ చేస్తారు, మంచి మెడిసిన్స్ ఇస్తారు, మంచి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఏది రాస్తుంది కంపల్సరీగా ఇచ్చి డిస్కౌంట్ ఇచ్చి మీ మీ ఆదరాభిమానులు మేఘనా మెడికల్ సంస్థ పొందాలని కోరుకుంటూ.
పుర ప్రజలకు, పక్క గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మేము ప్రకాశం జిల్లాలో గత 5 సంవత్సరముల నుండి శ్రీ meghana medicals రిటైల్ సంస్థను స్థాపించాము. స్థాపించి దినదామిని చెందుతూ 5 బ్రాంచుల దాకా ఒంగోలులో పెట్టాము. తర్వాత బాపట్ల జిల్లాలోని చీరాల్లో 2 బ్రాంచులు పెట్టాము. ప్రతి కెమిస్ట్ నుండి కెమిస్ట్ అందరికీ సపోర్ట్గా ఉంటూ ప్రజలకు నాణ్యమైన మందులు ఇస్తూ కాకుండా ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం కల్పిస్తున్నాము. ఈ రాజమహేంద్రవరంలో పెట్టడం మాకు చాలా సంతోషంగానే ఉంది. ఈ ప్రజలకు మంచి సేవలు అందించాలని, ఫ్రీ హోమ్ డెలివరీ ఇవ్వాలని, డిస్కౌంట్ తోటి అన్ని నాణ్యమైన మందులు, డాక్టర్ గారు చేసిన ప్రిస్క్రిప్షన్ మందులనే మేము క్వాలిటీ మందులను అందిస్తామని మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మా వ్యాపారాభివృద్ధికి తోడ్పడవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా రాజమహేంద్రవరం ప్రజలకి ధన్యవాదాలు.
మేము గత 20 సంవత్సరాలుగా ఈ మందుల వ్యాపారాన్ని నడుపుతున్నాము. ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా చాలా ఇదిగా మమ్మల్ని ఇది చేస్తూ ఆ మందుల వ్యాపారంలో ముందుకు తీసుకెళ్లారు. ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నాణ్యమైన మందులు అందిస్తూ, సర్జికల్స్ అన్ని అందిస్తూ ఇప్పుడు రాజమండ్రి వచ్చాము. రాజమండ్రిలో మొదటి బ్రాంచ్ ఓపెన్ చేశాము. ఇక్కడ రాజమండ్రిలో ప్రజలకి కావాల్సినటువంటి మందులు, సర్జికల్స్, బేబీ కేర్లు, అన్ని రకాల మందులు మా దగ్గర లభిస్తాయి. ప్రత్యేకంగా ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తున్నాము. ప్లస్ ప్రత్యేకమైన డిస్కౌంట్ ఇస్తూ ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ కాకుండా రాజమండ్రి చుట్టుపక్కల కాకుండా పరిసర ప్రాంతాలైనటువంటి హైదరాబాదు, చెన్నై, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాల్లో దొరికేటువంటి మందులు కూడా మన దగ్గర ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి. వ్యాక్సినేషన్ కానీ, క్యాన్సర్ కానీ, హెచ్ఐవి డ్రగ్స్ కానీ ఇలాంటి ప్రత్యేకమైనటువంటి మందులు ఎక్కడ ప్రజలకంటే నియర్ బై ఈ దగ్గర దరిదాపులో దొరకకుండా ఉండేటువంటి మందులు కూడా మనము ఎమ్మటే తెప్పించి ఇవ్వడం కానీ, మన దగ్గర అవైలబిలిటీ పెట్టడం కానీ చేస్తున్నాము. ఇదే విధంగా ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా మా అవకాశం, మా యొక్క ఈ దీనిని వాడుకుంటూ 24x7 మందుల షాప్ను ఓపెన్ చేశాం మేము. అంటే ఎప్పుడు కూడా మా షాప్ 24 అవర్స్ షాప్ తీసే ఉంటుందండి. మా స్టాఫ్ కానీ మా పిల్లలు కానీ ఎవరైనా సరే ఎప్పుడు అందుబాటులోనే ఉంటాము. మా యొక్క సర్వీస్ని, మా యొక్క సేవల్ని వినియోగించుకోవాలనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి రాజమండ్రి ప్రజలకి ధన్యవాదాలు.